మీరు చేయలేదు, మీ చేతిలో ఉంది ఆ కార్యక్రమం.
ఆయిల్.
ఆర్గనైజర్స్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తారు, జనాన్ని తీసుకురాలేరు. రాజకీయ పార్టీలు కాదు, రాజకీయ మీటింగ్లు కాదు, డబ్బులు ఇచ్చి కుదురుతారు. వాళ్ళకి మనసు ఉండాలి. ఇవాళ ఇక్కడికి వచ్చారంటే Manju Bhargavi Dance చేస్తుంది చూద్దామని చెప్పి వచ్చేవాళ్ళు తప్పించి ఏదో త్యాగరాయ గానసభలో రోజు వచ్చినట్టుగానే మేము చూస్తున్నాం అనుకున్న ప్రేక్షకులు వాళ్ళు. నేను ఇవాళ కూడా చెప్తాను, Manju Bhargavi వెళ్ళి త్యాగరాయ గానసభలో కూడా చేసింది అంటే నేను ఇవాళ గర్విస్తాను. ఎందుకంటే ఎక్కడో రవీంద్ర భారతి లేకపోతే శిల్పారామం లేకపోతే హైటెక్ సిటీలో అక్కడ చేసే ప్రోగ్రాం చేసే సోదరి Manju Bhargavi నాకు త్యాగరాయ గానసభలో కూడా చేయాలి, నేను ప్రజలకు దగ్గరగా ఉండాలి అని చెప్పి వెన్నుతట్టి ప్రోత్సహించినందుకు ఆమెను మనసారా అభినందిస్తూ, ఈ సందర్భంగా నాకు ఒకటి రేపు 26, 27 తేదీల్లో కూచిపూడి అంతర్జాతీయ కూచిపూడి నృత్యోత్సవం జరుగుతుంది. దాని నేపథ్యం, దాని లక్ష్యం ఒకటే. కూచిపూడి అంటే ఏమిటి? కూచిపూడి అనేది గ్రామం కాదు. కూచిపూడి అనేది ఒక నాట్య ప్రక్రియకు ఒక జీవనాడి లాంటిది. దానికోసం అందరూ కలిసి పనిచేద్దాం, అంతర్జాతీయంగా మనం పేరు తెచ్చుకుందాం అని చెప్పి మరొకసారి కోరుతూ, ప్రోగ్రాములు ఇచ్చినంత మాత్రాన
అక్కడ కెమెరా ఒకటి పెట్ట షేక్ అవుతుంది కదా. అక్కడ కెమెరా ఒకటి పెట్టేది స్టాండ్
ఫోటోలు రావు అక్కడ.
మనకి పేరు కాదు.
ఫోటోలు తీసుకున్నా మాట తీసుకున్నా.
మన తర్వాత మనంతటి లెవెల్లో ఉన్న శిష్యుల్ని శిష్యురాలని మనం
మన కెమెరా పెడితే మనం ఉండాలి కదా అక్కడ ఎవరో ఒకరు.
మా వాడు పెట్టలేదు నా కెమెరా ఉంది అక్కడ.
ప్రోత్సహించి ఎంకరేజ్ చేసి ఈ అమ్మాయి నా శిష్యురాలు గర్వంగా అని కాదు, చరిత్రలో కూడా మనకి ఒక ప్లేస్ ఉంది.
అదే మళ్ళీ రిస్క్ ఎందుకు? మా ఆయన.
నేను అదే చెప్తున్నాను. Manju Bhargavi కానివ్వండి, ఆ తరంలో వెంకట సత్యం గారు కానివ్వండి, లేకపోతే ఈ తరంలో శోభారాణి గారు కానివ్వండి, లేకపోతే అలేఖ్య కానివ్వండి, దీపికారెడ్డి కానివ్వండి, లేకపోతే ఇలా ఎవరు తీసుకున్నా వాళ్ళందరూ కూడా దీనికోసం అంకితమయ్యారు. కానీ అందరూ ఒక వేదిక మీదకి వచ్చి మేమందరం ఈ కళ మీద మేము రాణిస్తున్నాం, ముందు తరానికి మా చేయూత ఇష్టమవుతుందని ధైర్యంగా ముందుకొచ్చి రావాల్సిందిగా మనసారా వారిని ఆహ్వానిస్తూ, ఈ అంతర్జాతీయ కూచిపూడి నృత్యోత్సవ సమయంలో కూచిపూడి పేర అత్యుత్తమ పురస్కారాన్ని కూడా ఒక 50,000 వీలైతే నాకు కనుక దాత కనుక దొరికితే 1,00,000 రూపాయలతో అవార్డు ఇవ్వడానికి నిర్ణయం తీసుకున్నాను. అది ఎవరికి అన్నది అంటే అది ప్రజలే చెప్పాలి. ఆ రోజు కోసం దీంట్లో ఎవరి మీద మాకు it is an open declaration.